హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు మనం చక్కగా గోంగూరతోటి వెరైటీగా చేసుకుందామండి. జనరల్ గోంగూర అనగానే ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టం అని తెలుసు. ఈ గోంగూర అనగానే మనకి పచ్చడో పులుసు కూర పప్పులోనో గుర్తొస్తుంది. అంతేకాదు, ఇలా కొంచెం వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, ఆ నోటికి రుచిగా బాగుంటుంది, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. అది దేంతో చేశాను అంటే ఉల్లి కారంతో. ఈ ఉల్లికారంతో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చేసుకుంటే కొత్త రకమైన టేస్ట్ వస్తుంది, మనం తినేటప్పుడు కూడా బాగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే ఈరోజు నేను కొంచెం వెరైటీగా మాకు పండిన గోంగూరను తీసుకొని వచ్చి చక్కగా కారంతో ఉల్లి కారంతో చేస్తున్నాను. అది ఎలా చేశానో ఒకసారి చూడండి. దానికోసమని మీరు నా వీడియోను కనుక చూస్తుంటే కొత్తగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీరు ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేసి చెప్పడం కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు ఆ ఉల్లికారంతో చేయడం అనే ప్రాసెస్ ఒక ఐదు నిమిషాలు ముందు ప్రిపేర్ చేసుకుంటాము. ఆకుకూరనంతా శుభ్రంగా కడుక్కొని రెడీగా పెట్టుకుంటే పది పదిహేను నిమిషాల్లోనే రెడీ అయిపోయే మంచి ఆకుకూర అండి ఇది. ఎలా ఎలాగుందో చూద్దాం.
మీరు చూసేది గోంగూర ఉల్లికారం అండి. ఇది చాలా టేస్టీగా ఉండే కర్రీ. చక్కగా మనకి ఇంట్లో గోంగూర దొరికినప్పుడు కొంచెం వెరైటీగా ఆకుకూరలతో కూడా ఇలాగా మనం వెరైటీ వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, తినని వాళ్ళు కూడా ఆకుకూరలు ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ చాలా మంచిది మనకి ఎండాకాలం, అందులో చలువ చేసే గుణం ఉంది. చూసారు కదా, చక్కగా ఉల్లికారం గోంగూరతో ఉల్లికారం. ఇది ఎలా చేయాలో సింపుల్గా పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉండే కూరండి. మీరు ఒకసారి ట్రై చేస్తారా? అయితే అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి. అవన్నీ చక్కగా చూసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. హెల్త్కి మంచిది, ఆరోగ్యంగా ఉండొచ్చు. సరే, ఇది ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఉల్లికారం గోంగూర, తాజా తాజా గోంగూర అండి. మా చెట్లు ఆకునే కోసుకొచ్చుకున్నాను. ఈ గోంగూరకి ఈరోజు మనం కొంచెం వెరైటీగా ఉల్లి కారంతో కూర చేసేసుకుందాం. దీనికోసమని ఒక పెద్ద ఉల్లిగడ్డని రెండు పెద్ద ఉల్లిగడ్డలు ముక్కలు కట్టేసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకుని, అలాగే కారం కారం కూడా మనకి సరిపడా ఒక స్పూన్ రెండు స్పూన్లని కారం వేసేసుకోవాలి. ఆకుకు సరిపడా, అందులో అది పులుపు ఉంటుంది కదండి, కొంచెం ఎక్కువే పట్టుద్ది. ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, కొంచెం ఉప్పు వేసేసుకొని ఈ ఉల్లికారాన్ని ముందు బాగా పేస్ట్ చేసేసుకుందాం. తర్వాత అంటే సూపర్గా ఉంటుందండి. ఆకుకూరలు మనం విడిగా రకరకాలుగా వండుకుంటుంటాం. ఒక్కసారి ఈ ఉల్లికారంతో చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అదే చేసుకోవాలనుకుంటాం.
కచ్చా పచ్చాగా ఉల్లికారం వేసేసుకున్నాం. ఉల్లికాయలు అక్కడ ముక్కలు ముక్కలు ఇలా కనపడుతూనే ఉండాలి. ఇప్పుడు కూర పొయ్యి మీద మనం తిరగమాత పెట్టేసుకుందాం అండి. కడాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ మాత్రం ఆకుకూరైనా కొంచెం ఎక్కువ వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసేస్తున్నాను. ఇది కొంచెం వేగింది అనుకున్నాక జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు. ఆ కారం కోసం కాకుండా పచ్చిమిరపకాయలు కూడా నాలుగు వేస్తున్నానండి. దీనిలో కొంచెం పసుపు, అది వేగినాక మనం కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి ఉల్లికారం, మనం కొట్టి పెట్టుకున్న ఉల్లికారం వేసేసుకుందాం. ఈ పచ్చి వాసన పోయేదాకా వేగించేసేయాలి. బాగా రెండు మూడు నిమిషాలు వేగించేసరికి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గోంగూరను పెట్టేసుకున్నాం. దీనిలో చూడండి, ఆకు ఇలా ఇంకా అనిపిస్తుంది. అబ్బా, దగ్గు కూడా వచ్చేస్తుంది. ఒక్క నిమిషం మూత పెట్టేసామంటే అదంతా ఆకు సన్న మంట మీద చక్కగా అది కూడా మగ్గిపోద్దండి. గోంగూర త్వరగా మగ్గిపోతుంది. ఒక్క రెండు నిమిషాల తర్వాత చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మీరు ఒక టమోటా కావాలంటే వేసేసుకోండి. ఒకటి కానీ రెండు కానీ టమోటాలు వేసుకుంటే చూడండి ఈజీగా మగ్గిపోయింది కదా. ఇది కొంచెం ఇంకొంచెం మగ్గాలి ఆకు కూడా, కాబట్టి మనం దానికి కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఇదంతా ఈ ఆకులు బాగా ఉడికేస్తే కూర ఇక రెడీ అయిపోద్దండి. ఇక మూత పెట్టేసేద్దాం. పావు గంట ఉడికించేసారండి. చక్కగా వాటర్ అంతా మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఇంకొంచెం వాటర్ వేసాను. చక్కగా ఆకుకూర అంతా కూడా మగ్గిపోయింది. ఇక స్టవ్ ఆపేసేద్దాం.
అండి మీరు చూసేది గోంగూర ఉల్లికారం. చక్కగా ఉల్లికారం, గోంగూరతో ఉల్లికారం సింపుల్గా పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉండే కూరండి. మీరు ఒకసారి ట్రై చేస్తారా? అయితే అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ చాలా ఉంటాయండి. అవన్నీ చక్కగా చూసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. వేడి వేడి అన్నంలో గోంగూరతోటి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇది అందులో మన ఇంట్లో పండిన గోంగూర కదండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనిలో కెమికల్స్ గిమికల్స్ ఏమి లేకుండా ఇది చూస్తుంటేనే పుల్ల పుల్లగా కారం కారంగా నోరూరుతుంది. మీరు ఒకసారి చేసుకొని తినాలనుకుంటున్నారా? తినేసేసేయండి. నేను ఈ పులుపు వాసనకి, ఈ కారం వాసనకి నేను ఆగలేకపోతున్నాను. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా దొరికే గోంగూరే కాబట్టి, ఎప్పుడు సంవత్సరం పొడుగుతా దొరికేది కాబట్టి ఒకసారి చేసేసుకుని రుచి చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి.
మీరు కూడా ఇలాగే గోంగూర మీరు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఉల్లికారంతో తప్పనిసరిగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. విడిగా మనం గోంగూర అంటే పులుసు కూరే చేసుకుంటాం, పచ్చడే చేసుకుంటాం కదా, ఇలా చేసుకున్నారనుకోండి మీకు చాలా బాగా నచ్చుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. ఇలాంటి హెల్తీ రెసిపీసే కాదండి, మనం చక్కగా నేను మా స్కూల్లో జరిగేవి, నేను టూర్లకు వెళ్ళినప్పుడువి, అలా గుడ్ అన్ని విషయాలన్నీ ఉంటాయి. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Bye అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.